మున్సిపల్ సమావేశాలు, మండల సమావేశాలు ప్రెస్ ప్రెస్ను అనుమతించకపోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ప్రెస్ అనేది భారతదేశ రాజ్యాంగం వచ్చినప్పటి నుంచి కూడా, బ్రిటిష్ ప్రభుత్వ కాలం నాటి కూడా ప్రెస్ అనే దాని దాని ద్వారానే సమాచారం ప్రజలకు అందుతూ ఉంటుంది. అటువంటి ప్రెస్ను అనుమతించకపోవడం అనేది నియంతృత్వ ప్రభుత్వం అనుసరించే ధోరణి. మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆయన దాదాపు నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టింది లేదు. ప్రెస్ను పిలిచి ఆయన నిర్ణయాలను ప్రెస్కు చెప్పడం కానీ, లేదా ప్రెస్లో వచ్చిన ఆయన మీద వ్యతిరేక చర్యలు కానీ, ఆయనకు అనుకూలమైన చర్యలు కానీ ప్రెస్కు ఏనాడు చెప్పిన పాపాన ఆయన పోలే. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు కూడా ఏదో ఆయనకు అవసరమైనవి మాత్రమే ప్రెస్ పెట్టి చెప్తా అంటాడు. ఆయనకు అవసరం లేనిటి అన్ని కూడా ప్రెస్కు చెప్పడు. అదే మాదిరిగా నేను మున్సిపల్ సమావేశం కూడా ప్రెస్ను అనుమతించలే. కారణం ఏముంది? ఏదో కొంతమంది కౌన్సిలర్ తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు, వాళ్ళందరూ కూడా మున్సిపాలిటీలో జరిగే అవకతవకలు, అవినీతిని ఎత్తి చూపుతారనే యొక్క ఆలోచనతో ప్రెస్ను అనుమతించలే. మరి ప్రెస్ అనేది ప్రెస్ సమావేశాలలో ఏవైతే తప్పులు జరుగుతుంటాయో, ఎవరైతే ప్రెస్ చేసిన అవినీతి ఆరోపణలు కానీ, ప్రెస్లో జరిగే అభివృద్ధి విషయాలు కానీ, ప్రెస్ మీట్లలో జరిగే ఎవరెవరు ఏమేమి మాట్లాడినా దాని గురించి పేపర్లో రాయడం జరుగుతుంది. ఆ పేపర్లు మీటింగ్లో జరిగిన సమాచారాన్ని ప్రజలకు తెలియజేయడం అనేది ప్రెస్ బాధ్యత. మంచి కావచ్చు, చెడు కావచ్చు, అవినీతి కావచ్చు, అభివృద్ధిని కావచ్చు, అన్నిటి గురించి కూడా ప్రెస్ మీట్ ద్వారానే ప్రజలకు సమాచారం తెలుస్తాయి. నిన్న ప్రెస్ మీటింగ్ జరిగింది, మున్సిపల్ మీటింగ్లో ఏం జరిగిందనేది ఎవరికి ప్రజలకు సమాచారం లేదు. ప్రెస్ ఉండేది దానికి సమాచారం ప్రజలకు తెలియజేసేదానికి. నువ్వు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నావు, ఎక్కడ మీరు రోడ్లు వేస్తున్నారు, ఎక్కడ డ్రైనేజ్ కడుతున్నారు, ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, అభివృద్ధి కార్యక్రమాల్లో ఎక్కడ తప్పులోపులు జరుగుతున్నాయి, ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు, మున్సిపల్ సమావేశాలలో నిర్ణయించిందని ప్రజలకు తెలియజేయాలి. అది తెలియజేసే బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంది. చర్చల్లో అన్ని చర్చల్లో సమగ్రమైన చర్చ జరిగిన తర్వాత చర్చలన్నింటినీ కూడా ప్రజలకు తెలియజేయడం. ప్రెస్ వద్దనే దానికి మున్సిపల్ అధ్యక్ష చైర్మన్ గారికి ఉంటుంది. వాళ్ళైనా ఎందుకు వద్దనాలా? ఏంటి మీ భయం ఏంటి? పార్టీలు మారుతున్నారనే భయం. పార్టీలు మారే వాళ్ళందరూ మిమ్మల్ని ప్రశ్నిస్తారనే భయం.
దీన్ని మీరు మున్సిపల్ చైర్మన్ గారు ఎన్నికైనప్పటి నుంచి కూడా ప్రెస్ అండ్ మున్సిపల్ అధికారాలను మీకు గుప్పెట్లో పెట్టుకున్నారు. మున్సిపల్ చైర్మన్ డమ్మీ, మున్సిపల్ అధికారులందరూ మీ చేతుల్లో ఉన్నారు. వాళ్ళందరినీ మున్సిపల్ కమిషన్ చైర్మన్, కమిషనర్ను, ఇంజనీర్లను, సూపర్వైజర్లను, వర్క్ ఇన్స్పెక్టర్లు, టౌన్ ప్లానింగ్ వాళ్ళందరినీ గుప్పెట్లో పెట్టుకొని మీ అవినీతి దందా నడుపుతున్నారు. ఇప్పుడు కొంతమంది మున్సిపల్ కౌన్సిలర్లు చెడ్డైన దాని వలన మీ పార్టీని వ్యతిరేకించి బయటికి పోతున్నారనే దాని వలన వాళ్ళందరూ మీ అవినీతిని ప్రశ్నిస్తారనే ఉద్దేశంతో ఈరోజు ప్రశ్న మిమ్మల్ని నిన్న దినం జరిగిన మీటింగ్ వద్దంటున్నారు. ఏంటి మీ భయం? మీరు తప్పు చేయకుండా ఉంటే దేనికి భయపడుతున్నారు? దేనికి భయపడుతున్నారు? దేనికి మీరు ప్రశ్న ఉందని చెప్పినారు? దానికి సమాధానం చెప్పాలా? ప్రెస్ను మీటింగ్ లేక రానియకుండా కాల రాసే సందర్భంలో నిన్నటి దినము మన మున్సిపల్ మీటింగ్కు ప్రెస్ను అనుమతించకుండా మీరు లోపాయికారిగా చేసే మీ రహస్య చీకటి ఒప్పందాల్లో భాగంగా మీరు ప్రెస్ మీట్ రానియకుండా పూర్తిగా అవమానపరిచి వాళ్ళ స్వతంత్ర పరిస్థితుల్ని పూర్తిగా అను అణచివేసే ధోరణిలో మీ ప్రొద్దుటూరు పట్టణంలో ఉంది. దీనిని యావత్ స్వతంత్ర యావత్తు ఆంధ్రదేశంలో ఉన్న ప్రెస్కు సంబంధించిన వారు కానీ స్వతంత్ర భావాలు కలిగిన ప్రతి ఒక్కరూ ఖండించాల్సిందిగా కోరుతూ ఈ యొక్క ప్రెస్ మీట్కు సంబంధించిన వారందరూ అన్ని పత్రికలు ముక్తకంఠంతో ఖండించి భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితులు లేకుండా సర్వ స్వతంత్రంగా అందరూ కూడా ఈ యొక్క నిన్నటి దినము ఆయన వద్దనే దానికి నిరసనగా అందరూ కూడా ఒకరోజు జరగబోయే రోజుల్లో ఆయన పిలిచినా కూడా ప్రెస్ మీట్ అటెండ్ కాకుండా ఉంటే బాగుంటుందని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ నీ చీకటి వ్యాపారాన్ని పూర్తిగా భవిష్యత్తులో ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా మీ యొక్క నియంతృత్వ పోకడలను అందరూ రాబోయే ఎన్నికల్లో మీ యొక్క నియంతృత్వ ధోరణికి వ్యతిరేకంగా నిన్ను గద్దె దింపాల్సిందిగా కూడా కోరుతున్నాను.